Thanks అండి లైక్ ఇచ్చిన వాళ్ళకి. ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్ని. హైట్లో ఉండగానే డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. తిన్నారా అండి? తిన్నామండి. మీరు తిన్నారా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్ అండి. హైట్లో ఉండకండి డబుల్ ట్యాప్ చేసేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్.
Okay okay, like ఇచ్చేసేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయాలండి అందరూ కూడా. ప్లీజ్ మీ అమూల్యమైన లైక్ని మాకు అందించండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. ప్లీజ్ అండి, హైట్లో ఉండకండి, తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలి, లైక్ ఇవ్వాలి ప్లీజ్. వస్తుంది వస్తుంది, మరి తప్పదు కదా. ఇదే మీ మాట మైకం కమ్మిందా ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా. ముత్యమా పాట పాడండి మేడం. రాదండి, చిన్న లైక్ చిన్నదే వచ్చి ఇంకేముంది, మీరే పాడేశారు, ఇంకేమేమో పాడేది. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా. ముత్యమా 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 అంతే వచ్చి ఇంకేం రాదండి. హాయ్ అత్త, అత్తమ్మ అంటే తగ్గ ఎలా బాగున్నామండి, బాగున్నా, మీరు బాగున్నారా? ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్ హాయ్. లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ చేసిన ప్రతి వారు లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలండి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయాలి ప్లీజ్. నేను గుర్తుపట్టాం గుర్తుపట్టాం గుర్తుపట్టామండి. లైక్ ఇచ్చేసేయండి, లైక్ ఇచ్చేసండి అల్లుడు గారు, లైక్ ఇచ్చేసండి. అల్లుళ్ళు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ సపోర్ట్ చేయాలి ప్లీజ్. లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లుడు అని పిలి పిలవు అత్తమ్మ పిలిచాను ఇప్పుడే, గుర్తుపట్టామని అల్లుడు గారు అని ఇంకేంటండి బాబు.
లైక్ ఇచ్చేయండి. ఇన్ని కామెంట్లు చేసావు, లైక్ ఇమ్మన్నాను, ఇచ్చావా? ముందు లైక్ ఇచ్చేసాయి. మూడో లైక్ నీదే, ప్లీజ్ లైక్ చేసేసాయి ప్లీజ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మూడో లైక్ చేసాయి. ఓకేనా అత్తమ్మ? ఓకే. ఏది ఇంకా రాలే. ఇంకా రాలేదు లైక్. పిచ్చి వదిన గారు హాయా. ఏమండి నాకు పిచ్చా? పిచ్చి వదిన గారు హాయా. ఇదేటండి ఇలా కామెంట్ చేశారు? ప్లీజ్ అండి లైక్ ఇచ్చేసండి, కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్నారా? హైట్లో ఉండక డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ప్లీజ్ సపోర్ట్ చేయాలి. కామెంట్ చేసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి, ప్లీజ్ లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయాలి ప్లీజ్, సపోర్ట్ చేయాలి అందరూ కూడా. కామెంట్ చేసిన ప్రతి వాళ్ళు లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, పాత వాళ్ళైతే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హైట్లో ఉండకండి, కామెంట్ చేసిన ప్రతి వాళ్ళు లైక్ ఇవ్వాలి, ఓకేనా? అప్పుడే మీరు చేసిన కామెంట్కి అర్థం ఉంటుంది. ఇప్పుడు ఎంతమంది వచ్చి వెళ్ళారు కానీ లైక్లు మూడు, ఏడుగురు వచ్చారు లైవ్లోకి కామెంట్ చేసిన వాళ్ళు, కానీ లైక్లు అయితే మూడే. అంటే సపోర్ట్ చేసిన వాళ్ళు ఇందరూ ముగ్గురు ఉన్నారు మంచివాళ్ళు, అంతా మిగతా అన్నీ వేస్ట్ చేయాలి, ఊరికనే వచ్చేస్తారు.
ఎక్కడండి మీది? మాది అనకాపల్లి జిల్లాలో మంచిల మండలం సావులింగపాలెం అండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హాయ్ అండి, లైక్ ఇచ్చేసండి ప్లీజ్, సపోర్ట్ చేయాలి తొందరగా. లైక్ వచ్చిందండి, వచ్చిందండి. అడగకున్నా లైక్ ఇచ్చారండి బాబు, ధన్యవాదాలు. ప్లీజ్ సపోర్ట్ చేయాలి. భోజనం అయ్యిందా మరి? అయ్యిందండి, అయ్యింది. మీరు చేస్తారా? మీరు చేస్తారా? ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయాలి. హైట్లో హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి please. Like please, like please, like చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ పెద్ద బూస్ట్ అండి బాబు, మాకు మంచి ఎనర్జీని ఇస్తుంది. ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చారంటే ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. లైక్ తోటి ఆడుకుంటున్నారు, ఎవరు ఇచ్చి అవి ఇచ్చి అవి చేస్తున్నారు. భోజనం అయ్యిందా? మీది అయ్యిందా అండి? మేము చేస్తామండి. చేసేయండి ప్లీజ్, చేసేయాలి, లైక్ చేయాలి అందరూ కూడా. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్, ప్లీజ్ సపోర్ట్ చేయాలి. ఊరికి నైట్లో ఉంటే ఏటి వస్తుందండి, టైం వేస్ట్. మీకు మాకు కూడా ఇద్దరికి టైం వేస్ట్. ప్లీజ్ సపోర్ట్ చేయాలి తొందరగా. నిద్ర వస్తుందా? నాకు నిద్ర పెడుతుండ్రా? Okay okay. ఇదండి, లైవ్ని సపోర్ట్ చేయాలి. ఎవరు లేరబ్బా లైవ్లో, వేస్ట్ లైవ్లో ఉంది. ప్లీజ్ అండి, లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్.
ప్లీజ్ అండి, హైట్లో ఉండకూడదు, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. ఏమిటమ్మా మాయ మాయ మైకం కమ్మిందా, ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్ముందా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ సపోర్ట్ చేయాలి లైవ్ని, కామెంట్ చేయాలి తెలుగులో, లైక్ ఇచ్చేసండి. ఐదో లైక్ మీదే, ఎస్ ప్రొఫైల్ ఐదో లైక్ మీదేనండి. ఉన్న వాళ్ళందరూ వేస్ట్గా చేయరు, కొంతమంది ఆడుకోవడానికి వస్తారు లైవ్లోకి, చెత్త ఎదలో. ఆ లైక్ ఇచ్చేసండి, ప్లీజ్ సపోర్ట్ చేయాలి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ అండి. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా. ముత్యమా ముత్యమా ముత్యమా. ప్లీజ్ అండి, హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయాలి. ఎందుకండి హైట్లో ఉంటారు? లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయడం అనేసి వేస్ట్గా.
హాయ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి, లైక్ ఇచ్చేసేయండి, లైక్ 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 చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ ప్లీజ్ సపోర్ట్ చేయాలి. మీరు కొత్త వాళ్ళు లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో చెప్పేసి ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, ఎక్కడ నుండి లైవ్? మాదండి అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం సోమలింగపాలెం అండి. మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారండి? మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు? మీ పేరు మీ ఊరు కామెంట్ చేసేయండి ప్లీజ్. మా లైవ్ ఎంతవరకు వెళ్ళిందో తెలుసుకుందాం ప్లీజ్. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేసాను ప్లీజ్. సపోర్ట్ చేయండి లైవ్ని, కొంచెం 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 సపోర్ట్ చేయండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. తిరుపతి నుండి, ఓకే. వెంకన్న స్వామి దగ్గర నుంచా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అక్కడి నుంచి లైవ్ చేస్తున్నా చూస్తున్నారా? ఆ వెంకన్న స్వామికి చెప్పండి అయ్యా బాబు, మా లైవ్ కొంచెం రీచ్ అయ్యేటట్టుగా వెళ్ళమని. అలాగే మా యూట్యూబ్ ఛానల్ కొంచెం సక్సెస్ అయ్యి చేయమని చెప్పండి, కొంచెం కోరుకోండి రోజుకైనా. హాయ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సపోర్ట్ చేయాలండి. హైట్లో ఉండకండి, లైక్ ఇచ్చేసండి. ఇన్ని కామెంట్లు చేస్తున్నారు, ఎవరూ లైక్ ఇవ్వట్లేదు. డబ్బులేం ఖర్చు అవ్వండి, ఫ్రీనే, చేతిలో కూడా నొప్పి రావు, ఈజీయే. రెండు సార్లు టచ్ చేస్తూ వచ్చేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వేస్ట్ గారు ఎన్ని కామెంట్లు చేస్తారో చెత్తన అక్కడికొక్కడు కూడా లైక్ ఇవ్వడు. Thanks అండి లైక్ ఇచ్చినందుకు. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలి.